ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
దేవుని మాట 1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము. ఈ లోకములోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. లోకమును ప్రేమించు వాని యెడల తండ్రి ప్రేమ నిలిచి ఉండదని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీరు లోకాన్ని ప్రేమించేవారుగా ఉన్నారా? లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తున్నారేమో. మరి ఇదంతా కూడా అశాశ్వతమైనది. లోకంలో ఉన్నవన్నీ కూడా ఏంటి అంటే శరీరాశయో, నేత్రాశయో, జీవోటమము, ఇవన్నీ కూడా ఒకరోజు నశించిపోతాయి. కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవారంట నిరంతరం నిలిచి ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి నీవు దేవుని చిత్తాన్ని జరిగించేవాడవైతే నిరంతరము నీవు నక్షత్రం వలె ప్రకాశిస్తావు. ఆయన రాజ్యంలో, నిత్యరాజ్యంలో నువ్వు ఉండగలుగుతావు. ఆయన చిత్తాన్ని జరిగించి ఆయన చిత్తము కోసము నువ్వు వేచి చూసినట్లయితే ఆ దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకోగలుగుతావు. ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించి నశించిపోయిన వారు ఎందరో ఉన్నప్పటికీ వారిని చూసైనా కూడా మరి లోకంలో ఉన్నవి ఏవి కూడా మరి అక్కరకు రాదు. కానీ మరి దేవుని ప్రేమ కలిగి దేవుని రాజ్య సువార్త కోసం ఆయన పని నిమిత్తం వాటిని ప్రేమిస్తూ ఆయనను ప్రేమిస్తూ మరి మీ జీవితం ముందుకు కొనసాగినట్లయితే మీ జీవితంలో గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. మరి లోకంలో ఆ సాతాను పడవేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. లోక ఆశలను చూపిస్తూ ఉంటుంది. ఏర్పరచబడిన వారిని సైతం కూడా అది పడవేస్తుందంట సాతాను. ఆ ఊబిలో పడిపోతున్నారు. ఈరోజు చాలామంది చెడు అలవాట్లకు గురవుతున్నారు. చెడు అని తెలిసి కూడా అది మానుకోలేకపోతున్నారు. అలా చేయకుండా ఉండలేకపోతున్నారు. మరి చాలా బలహీనులుగా తయారవుతున్నారు. మరి దేవుని వాక్య జ్ఞానము పొందుకునే వారు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. వాక్యము తెలిసి కూడా ఆ విధంగా ప్రవర్తిస్తే మరి తగిన శిక్ష అనుభవించాల్సిన వారై ఉన్నారు. మరి వాక్యానుసారమైన జీవితము, మరి దేవుని మాట ప్రకారం నడుచుకునేవారు, ఆయన చిత్తానుసారం జరిగించేవారు మరి ప్రభు ప్రేమిస్తున్నాడు. ఎవరైతే ఆయన ప్రేమిస్తున్నాడో ఆయన ప్రేమిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తున్నాడు. మరి దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తే ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. అంతగా ఆయన నీ యెడల కార్యం జరిగిస్తాడు. మరి నీ కోసం ఆయన ఎన్నో కార్యములు చేసి ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ సంఘంలో అనేక మేలులు, ఆశీర్వాదాలు దేవుడు దయచేసి ఉన్నాడు. మరి ఈ సంవత్సరం కూడా దేవుడు అనేక మేలుల చేత దేవుడు నిన్ను నింపును గాక. మరి ఏదైతే కావాలనుకుంటున్నావో, కోరుకుంటున్నావో అవన్నీ కూడా ఆయనకి ఇవ్వాలని తెలుసు. నువ్వు కేవలం ఆయన యందు దృష్టి పెట్టు, ఆయనను ప్రేమించు. లోకంలో ఉన్న వాటిని వదిలిపెట్టి పైనున్న వాటి కోసం వెతికి ఎగిరపడినప్పుడు మరి ఆత్మీయమైన దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా, యేసయ్యా, వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల తండ్రి ప్రభా, మరి ఆత్మీయంగా దినదినం ఎదిగే భాగ్యము దయచేయండి. లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టి, లోక అలవాట్లను వదిలిపెట్టి తండ్రి ప్రభా, ఆత్మ సంబంధముగా వారు ముందు కొనసాగు భాగ్యం వారికి దయచేయండి. నీ కృపలో నిలబెట్టుకోండి తండ్రి ప్రభా. లోకంలో ఉన్నవన్నీ కూడా వ్యర్థమని తెలుసుకునే జ్ఞానం వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. మీ